వేదిక పైనటువంటి నర్సంపేట రూరల్ మండలం పట్టణం యొక్క క్లస్టర్ ఇన్ఛార్జ్గా పార్టీ కోసం కృషి చేసినటువంటి మిత్రులు, వివిధ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, పత్రికా సోదరులు, అందరికీ పేరు పేరున చేతులు జోడించి మరొకసారి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, గతాన్ని చూసినాం. నేను శాసనసభ్యుడిగా మీ ఆశీర్వాదంతో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల టర్ము జనరంజక పాలన మీరందరూ చూశారు నియోజకవర్గంలో. ఇవాళ నాలుగు నెలలు దాటింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ప్రజలు ఏమాశించిందో తెలియదు కానీ, మనల్ని ఎందుకు వదులుకున్నారో అర్థం కాదు కానీ, మనకు అర్థం కాకుండా పర్వాలేదు కానీ గెలిచిన వాళ్ళు కూడా అర్థం కావట్లే. ఇప్పటి వరకు కూడా గెలిచిన ఎమ్మెల్యేకు తెలుస్తలేదు ఓట్లు ఏ మండలం నుంచి ఎన్ని వచ్చాయి, ఎట్లొచ్చాయి, ఏ పల్లె ఏ తండ నుంచి ఎంతమంది ఓట్లు వేసే, వాళ్ళు ఎందుకు వేసిండ్రు, అసలు వేసిండ్రు వేసిన ఓటర్లు కూడా ఎవరో తెలియని వారు ఇవాళ నియోజకవర్గంలో నర్సంపేట మండల ప్రజలు, పట్టణ ప్రజలు. గతంలో ఇప్పుడు ఉన్నాయని నాకంటే ముందు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయనే, అంతకంటే ముందు పది పదిహేను సంవత్సరాలు అధికార పార్టీకి ఈ నియోజకవర్గానికి నాయకుడిగా, అధికార పార్టీ ఇన్ఛార్జిగా అధికారాన్ని అనుభవించిన ఆయనే. అంటే పదే పది ఐదేళ్ళు అయిపోయింది, ఐదేళ్ళకు మళ్ళీ అవకాశం ఇచ్చింది ఆయన. ఏమొచ్చింది నర్సంపేట? ఏమొచ్చింది మన రైతన్నలకు? ఏమొచ్చింది మన కార్మిక కర్షకులకు? ఏమొచ్చింది మన అక్క చెల్లెళ్ళకి? ఇవాళ నాలుగు నెలలు దాటిపోయింది కదా, ఈ నియోజకవర్గానికి ఏం చేసిండ్రు అని ఇవాళ అడగదలుచుకున్నాను. ఎంత దుష్ప్రచారం చేసిండ్రు కేసీఆర్ కుటుంబం మీద, ఎంత విష ప్రచారం చేసిండ్రు, ప్రజలకు మాయమాటలు చెప్పిండ్రు. ఇవాళ తేలిపోయింది కదా. ఎన్నికల ముందు మీ నోటొచ్చిన ప్రతి మాటను సమీక్షించుకుందాం, ఎదిరిద్దాం, బాధ్యత వహిస్తాం. ఇవాళ దమ్ముందా కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి నర్సంపేట వేదిక నుంచి నేను అడగదలుచుకున్నాను. ఎన్నికల ముందు చేసిన దుష్ప్రచారానికి సంబంధించి కేసీఆర్ మీద, కేసీఆర్ కుటుంబ సభ్యులతో పాటు నాయకత్వం మీద విపరీత దుష్ప్రచారం చేశారు కదా. ఇవాళ అంటున్నా నేను బాధ్యత వహిస్తా దానికి, కాంగ్రెస్ పార్టీ దానికి నిలబడుతుందా అని చెప్పి నేను అడగదలుచుకున్నాను. ఇవాళ గెలిచిన ఎమ్మెల్యే నూట ముప్పై రోజులైంది కదా, ఒక్కనాడైనా ఈ నియోజకవర్గ అధికారులతో వివిధ డిపార్ట్మెంట్ల సమీక్ష ఎప్పుడైనా జరిగిందా? ఒక్కసారైనా ఏ డిపార్ట్మెంట్లో ఏ పథకం ఏ దశలో ఉన్నదో, ఎన్ని రకాల మంజూరు జీవోలు అందుబాటులో ఉన్నాయో, పనుల పురోగతి, ఏ పని ఎక్కడి దాకా వచ్చిందో, ఏ పని ఎప్పుడు పూర్తి చేసే లక్ష్యంతో గతంలో మనం కృషి చేసినామో ఒక్కసారైనా సమీక్ష జరిగిందా నర్సంపేటలో? వాళ్ళ రైతన్నలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ బిడ్డగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా మిమ్మల్ని అందరినీ వేదిక పైన నాయకులు, ముందున్న నాయకులను పట్టుకొని తెల్లారితే కాలువల మీద తిరిగినాం. రైతుకు ఆపద వస్తే ఎక్కడ కూడా కాలుకు ముళ్ళెరిగినా ప్రతి దగ్గర కూడా అందుబాటులో ఉన్నది అలా బీఆర్ఎస్ పార్టీ. ఒకనాడైనా రైతుల గురించి మాట్లాడినా? పంటలు ఎండిపోతున్నాయి కదా, ప్రతి ఊళ్ళో, ప్రతి పల్లెలో, ప్రతి తండలో పంటలు ఎండిపోతున్నాయి కదా. ఎన్నడైనా నర్సంపేట నియోజకవర్గ ఇరిగేషన్ సమీక్ష జరిపిండా? kcr గారి దయతో మనం కట్టుకున్న పాకాల రంగేశ్వరం ప్రాజెక్టుల గురించి ఒక్కసారైనా తన కళ్ళతో చూసిండా? అవి ఎక్కడున్నాయో తెలుసా? కనీసం మంది మా గతలను పెట్టుకొని బ్రోకర్లను, లోఫర్లను, జోకర్లను ఏజెంట్గా పెట్టుకొని వాళ్ళని ఆదేశిస్తాడు ఆయన. వారి ఆదేశం మేరకు ఈయన మధ్యలో ఆయన పోయి ఓ ప్రకటన చేస్తాడట. ఇదేం సంస్కృతి? గెలిచిన ఎమ్మెల్యేకు కనీసం నియోజకవర్గ రైతులకు డిబిఎం థర్టీ ఎయిట్ ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఫార్టీ ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఫార్టీ ఎయిట్ ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఎన్ని క్యూసెక్ల నీళ్లు ఎకరాకు అవసరం పడుతుంది, ఎంత ఆయకట్టు అందుబాటులోకి వస్తుంది, నీటి విడుదల ఎప్పుడు చేయాలి, నీళ్లు ఆన్ అండ్ ఆఫ్ ఎప్పుడు మెయింటైన్ చేయాలి, నీళ్లు తక్కువ వస్తే ఏ ఏ అధికారులతో మాట్లాడి నీళ్లను గుంజుకురావాలి, ఉందా అవగాహన? అసలు ఆలోచన ఉందా? తెలియకుండా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఒక్కనాడైనా సాగునీటి సమీక్ష నర్సంపేట వేదిక మీద జరిగిందా అని చెప్పి ముక్కుసూటి అడుగుతున్నాను. ఇలా పంటలు ఎండిపోతున్న నియోజకవర్గంలో ఆనాడు మాదన్నపేట నిండు కుండలు ఎట్లున్నది? మే పదహారు నాడు మత్తడి పడ్డది మాదన్నపేట, మే పదహారు నాడు మత్తడి పడ్డది. ఇవాళ ఎక్కడున్నాం మనం? ఇవాళ ఎక్కడున్నాం? మే పదహారుకు మత్తడి పడ్డ మాదన్నపేట ఇవాళ ఏమైంది లాస్ట్కు?
ఎవరు బాధ్యత వహించాలి? సిగ్గనిపించదా? సోయుండదా? పదవంటే ఏంటిది? అలంకరణ. పదవంటే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. ప్రజలకు ఏ కాలంలో ఏ సమయంలో, వానకాలం ఏం కావాలి, ఎండాకాలం ఏం కావాలి, చలికాలం ఏం కావాలి, ఏ సీజన్లో ఎలాంటి పంటలు ఉంటాయి, ఆ పంటల ప్రకృతి రీత్యా ఏ టైంలో ఏమేమి అవసరమో ఆలోచించి అందుబాటులో తీసుకొచ్చి రైతాంగాన్ని కాపాడినోడే నాయకుడైతాడు తప్ప ఏదో తెలిసి తెలియక ఆగమాగముల గాలిల రావంగానే నాయకుడు కాలేడు. నేను బాధతో అంటున్నా ఇవాళ, ప్రెస్ మిత్రుల సాక్షిగా అంటున్నా ఇవాళ నర్సంపేట నియోజకవర్గానికి జల ప్రధానమైనటువంటి రామప్ప పాకాల ప్రాజెక్టు, రంగాయచెరువు ప్రాజెక్టు ఎక్కడ పంప్ హౌజులు ఉన్నాయో నర్సంపేట ఎమ్మెల్యేలకు తెలుసా? ఇది నా ప్రశ్న. ఒకనాడైనా సమీక్ష జరిగిందా? ఆనాడు వంద శాతం ఆయకట్టు నేనున్నప్పుడు పండించిన కదా. ఇదే గత ఎండాకాలం పంట యాసింగి పంట లక్ష ముప్పై రెండు వేల ఎకరాలు ఈ నియోజకవర్గంలో అటు పాకాల ప్రాజెక్టు, రంగేశ్వర ప్రాజెక్టు కింద దాని సర్ప్లస్ తీసుకొచ్చి మాదన్నపేట నింపి ఆ తర్వాత చెక్ డ్యాములు మొత్తం నింపినాము. D V M thirty eight forty forty eight కింద అవసరం ఉన్న ప్రతి దగ్గర ఓటీలు పెట్టి రెండు వందల తొంభై రెండు చెరువులు మేలో మత్తళ్ళు కురిపించినటువంటి రైతు బిడ్డను నేను. ఈ ఎండాకాలం ఎన్ని ఎకరాల పంట పండింది నర్సంపేట నియోజకవర్గంలో యాసంగి పంట? ఒక్కసారి ఆలోచన చేయాలి రైతులు కూడా. వ్యవసాయ యంత్రాల పథకం పట్టుకొచ్చిన యాభై శాతం సబ్సిడీ మీద, దాని మీద చెత్తగాలు, చవటలు, దద్దమ్మలు, చేతగాని వాళ్ళు ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకుపోయే సోయి లేని, బుద్ధి లేని రైతు ద్రోహులు, వ్యవసాయ ద్రోహులు దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి మాట్లాడతారు. నేనంటున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇలా ప్రభుత్వం మీదే కదా. అవినీతి జరిగితే బాధ్యులు ఎవరో వాళ్ళపైన చర్యలు చేసే దమ్ము నీకున్నదా అని చెప్పి నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఇవాళ ఈ దుందుడుకు ముచ్చట్లు, చిల్లర మాటలు, అరాచకపు బుద్ధులు, అబద్ధపు ప్రచారాలు ఇంకా కూడా నడుస్తాయా? ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మిత్రులారా, అక్క చెల్లెలు, అన్నదమ్ములు వచ్చారు చాలా మంది. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మన నియోజకవర్గం ఎట్లా ఉండాలో దానికి ఒక ప్రణాళిక వేసుకొని, ఏ డిపార్ట్మెంట్ లో మనం ఇవాళ ఎక్కడున్నాం, ఎక్కడ దాకా ప్రయాణం చేయాలో ఒక ప్లాన్ చేసుకొని అభివృద్ధి బ్రహ్మాండంగా కొనసాగుతున్న క్రమంలో అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి.
ఇంకొక ఒక వన్ ఇయర్ అయితే ఇంకొక వన్ ఇయర్ టర్మ్ నాకు ఉండుంటే అద్భుతమైనటువంటి వచ్చిన నిధులన్నీ పైసా కూడా వృధా కాకుండా సద్వినియోగం చేసుకునే ప్రణాళిక వేసుకుని ముందుకు పోతా ఉన్నాం. మరి మన నియోజకవర్గంలో మన మున్సిపాలిటీ పరిధిలో నేను తెచ్చిన నిధులు, మన పాలకవర్గం సూచన మేరకు నేను తెచ్చిన నిధులు నలభై కోట్ల రూపాయలు పనులు ప్రారంభమయ్యే దశలో టెండర్లు అయినాయి, అగ్రిమెంట్లు అయినాయి, టఫెడ్కో నుంచి నిధులన్నీ తీసుకొచ్చి అన్ని చేసి టెండర్లు కూడా అయిపోయిన తర్వాత ఇక ఆయన రాగానే వాటిని మొత్తం రద్దు చేసిండు. వాటి రద్దు చేసి మళ్ళీ ఆయన పార్టీ వాళ్ళ ప్రతిపాదన మేరకు మళ్ళీ ఆయన మంజూరు ఇప్పించిండు. అది చేతనైన పనా? చేతనైన వాళ్ళు అట్లా చేయొచ్చా? దమ్ముంటే, నీకు పలుకుబడి ఉంటే, ఈ ప్రభుత్వంలో నీకంటూ ఒక స్థానం ఉంటే, నేను తెచ్చిన నిధులు టచ్ చేయకుండా సద్వినియోగం చేపిస్తూ నీ దమ్ముంటే నేను ఎన్ని తెచ్చినా నా టర్ములా, నీ టర్ములో నాకంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చి నువ్వు గొప్ప అని అనిపించుకో. నేను తెచ్చిన నిధులను టచ్ చేసిన చేతగానాలు చేస్తారా పని? నియోజకవర్గానికి వచ్చిన నిధులేనే మీరు రద్దు చేసి కొత్త పని పెడితే మీకెట్లా పేరు వస్తుంది, మీకెట్లా ఖ్యాతి వస్తుంది? రాదు కదా. ఇవాళ నేను ప్రతి ఊరికి, ప్రతి తండం, ప్రతి గ్రామానికి ఇవాళ రోడ్లు తీసుకొచ్చినాను. టెండర్లే అగ్రిమెంట్ అయిన పనులు రద్దు చేసి చేపిస్తావా? ఇదేనా అధికారం? నీ అధికారం ఉంటే దమ్ముంటే పోయి ముఖ్యమంత్రి దగ్గర పో, రేవంత్ రెడ్డి దగ్గర పోయి కొట్లాడి గుంజుకరా నిధులు. నేను కోటి ఇచ్చిన నువ్వు రెండు కోట్లు. ఇవాళ నర్సంపేట మున్సిపాలిటీలో ఈ నిమిషానికి యాభై కోట్ల నిధులు నేను తెచ్చిన నిధులు ఉన్నాయి. సమీక్ష చేయి, పనులు త్వరితగతిన పూర్తయ్యేటట్టు తెల్లందాకా పొద్దాకా పర్యవేక్షణ చేయి. నీ టర్మ్ అయిపోయాకనే నిధులు నిల్వ. మిత్రులారా, ఇవాళ అభివృద్ధి విషయంలో మనం నర్సంపేట చేసిన సేవలు మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవడం ఎక్కువైతుంది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఓటు ఎందుకు వేసిందో ప్రజలు ఆత్మవిమర్శ జరుగుతుంది ఊళ్ళల్లో, పల్లెల్లో, తండల్లో జరుగుతా ఉన్నది. ఫంక్షన్లో పోయినప్పుడు అయ్యో అన్నా తమ్మి నువ్వు ఓడిపోతావు అనుకోలేదు, నువ్వు ఓడిపోతావు అనుకోలేదు అనేటువంటి బాధను వ్యక్తం చేస్తా ఉన్నారు. చాలా మంది ఫీల్ అవుతా ఉన్నారు. అభివృద్ధి ఎక్కడెక్కడ ఆగిపోయింది. నేను ఇలా పత్రికా సోదరుల సాక్షిగా చెప్పదలుచుకున్నాను. మొత్తం ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు అయినాయో రిజల్ట్ వచ్చిన తెల్లారి నుంచి ఇప్పటి వరకు నర్సంపేట నియోజకవర్గంలో ఒక్క పని కూడా కాలేదు, ఒక్క మంజూరు కూడా రాలేదు.
ఇవాళ అందరూ కూడా ఎక్కడెక్కడ పనులన్నీ ఆగిపోయినాయి, కాంట్రాక్టులు అందరూ లేరు, పారిపోయారు. నియోజకవర్గం మొత్తంలో ఇవాళ వంద చోట్ల జరగాల్సినటువంటి పనులు, వంద చోట్ల జేసీబీలు ప్రొక్లేన్లతో నిర్మాణం కావాల్సినటువంటి పనులు ఇవాళ ఎక్కడ కూడా ఒక్క కాడ కూడా పని జరగడం లేదు. నియోజకవర్గంలో అభివృద్ధి బ్రహ్మాండంగా కొనసాగుతున్నది. ఇలా ప్రభుత్వాలు వస్తాయి కానీ అభివృద్ధి నిరంతరం కొనసాగాలి, మధ్యలో బ్రేక్ రావద్దు. మన నియోజకవర్గంలో బ్రేక్ వచ్చింది, ఏ ఒక్క అభివృద్ధి పని జరగటం లేదు, అధికారులు స్వేచ్ఛగా పనిచేసే పరిస్థితి లేదు, అధికారులు చాలా ఇబ్బంది పడతా పడుతూ పడే పరిస్థితి మనం వింటున్నాం. ఇక మన దగ్గర కొత్త పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, అంతకుముందు వాళ్ళు పోయినట, నాకు తెలియదు. రిజల్ట్ పోయిన తర్వాత కాస్త రిప్రజెంటేషన్ తగ్గించినాం మనం కూడా. మొన్న తెలుస్తా ఉన్నది ఎవరో కొత్త సిఐ వచ్చినట్టు నర్సంపేట. నేను జనరల్గా పోలీసుల గురించి మాట్లాడ, కామెంట్ చేయ, కానీ చిత్రమైన చిత్రమైన అడ్మినిస్ట్రేషన్ ఉన్నది, కొత్త తరం మన దగ్గర నేర్చుకోవాలని అనిపిస్తుంది. నా కార్యకర్తల పట్ల, నా గులాబీ జెండా ఎత్తుకున్న కార్యకర్త నాయకులు క్యాడర్ పట్ల ఎవ్వరు అతిగా ప్రవర్తించినా సీరియస్ గా ఉంటది. నేను ఎమ్మెల్యేగా చేసిన ముందే, మీకంటే ముందు నేను కూడా చేసిన, ఏది పడితే అది చేయలే. ఐదేళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీలో మరొక పార్టీలో ఈ సంఘం ఆ సంస్థ ఒక చిన్న ప్రకటన కూడా నాకు వ్యతిరేకంగా రాలే, నా పార్టీకి వ్యతిరేకంగా నర్సంపేట నియోజకవర్గంలో రాకుండా. అసలు అధికారం అంటే అది సిక్స్త్ ఫింగర్, దాన్ని ఎప్పుడు కూడా పరిగణలో తీసుకోకుండా పాలన కొనసాగించినాం. ప్రజలే గీటురాయిగా పరిగణలో తీసుకొని పాలన చేసిన తప్ప ఆపద కోసం వచ్చిన ప్రతి ఒక్కరూ నువ్వు ఏ పార్టీ అన్నా, ఏ కులం అన్నా, ఏ మతం అన్నా, నావనువా నీవనువా అనే భావన లేకుండా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఇవాళ ఎక్కడ కలవాలి ప్రజలు? ఇవాళ ప్రజలు ఎక్కడ కలవాలి? చూడండి ఒకసారి, నేను కూర్చున్న కుర్చీ జాగాలో ఆయన కూర్చున్నాడ, దానికి నేనేం చేయాలి? ఎవరైనా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు రాష్ట్ర ప్రభుత్వం కట్టిస్తుందా? ఎవడు ఎమ్మెల్యే అంటే వాడు కూర్చుంటాడు, అంతే కదా. నేను కూర్చున్నా కాబట్టి నేను కూర్చున్న కాడ నువ్వు కూర్చోవు కదా. మరి నేను కట్టించిన నీటి ప్రాజెక్టులకు నువ్వు నీటి విడుదల చేయడానికి నీకేమనిపిస్తలేదా?
Pakala Rangayya చెరువు ప్రాజెక్టులు బూటకము, గోదావరి సుక్క కూడా చెర్లకు రాదు, అది అబద్ధము, పెద్ది సుదర్శన్ రెడ్డి అన్ని మోసం చేస్తున్నాడు అని రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు ప్రకటన చేసింది కదా కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ నీళ్లు కనుక పాకాలకు గోదావరమ్మ తల్లి అడుగు పెడితే ఆ గోదావరి నీళ్లతోటే నా కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటామన్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అన్నరా లేదా? అన్నరా లేదా? వీడియోలు అన్ని వాళ్ళ మళ్ళొక్కసారి అప్లోడ్ చేయాలి. మరి అలా బూటకపు ప్రాజెక్టులను ఏ ముఖం పెట్టుకొని మళ్ళా మేమే నీళ్ళు ఇచ్చినాం ఎండాకాలం పంటకు నర్సంపేట రైతులకని ఏ ముఖం పెట్టుకొని అంటున్నారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇక మధ్యలో చిత్రం నర్సంపేటల వినాలే, పోవాలి అక్కడికి. కొంతమంది ఆఫీసర్లు ఒకరిద్దరు డ్యూటీ చేస్తాను, మొత్తం నియోజకవర్గం ఎవరు చేస్తలేరు. కోడు ఉన్నది కానీ కోడు తర్వాత వారం పది రోజులకు వాళ్ళ పని పెడతా. అన్ని వచ్చినాయి, ఇన్ఫర్మేషన్ అంతా వచ్చింది. ఇవాళ మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ నియోజకవర్గానికి సంబంధించి ఫలానా పని కావాలని ఒక సంఘం, ఒక సంస్థ, ఒక కులం, ఒక ఊరు ఎక్కడన్నా మనం ఉన్నప్పుడు ఎక్కడన్నా ఎదురు చూసిందా? ఎవరి నోటనన్నా ఒక పని కావాలంటే ఆ పని కాకుండా ఎక్కడన్నా బిల్డింగ్ ఉందా? ఇవాళ జరుగుతున్నటువంటి పనులను ఆపడానికి మనసు ఎట్లొచ్చింది? మీరే ప్రారంభించుకోవచ్చు, శిలాఫలకాలు బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, ఊరేగచ్చు, మీ ప్రభుత్వం ఉన్నది. రోజుకు పది శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు పెట్టుకున్నా ఆదివారాలు రెండో శనివారాలు పండుగలు తీసేస్తే ఆయన టర్మ్ కూడా సరిపోదు. అన్ని ఉన్నాయి ఇప్పుడు నర్సంపేట నియోజకవర్గంలో. రెండు వేల పనులు ప్రారంభించాలి, నేను తెచ్చినాయి. అధికారులు బ్లాక్మెయిల్ చేస్తే ఏమొస్తుంది? ఎంతమంది అధికారులను పంపిస్తావు? నర్సంపేటకు పేరు చెప్తే వాడు నచ్చిన ఈ మత. అసలు నర్సంపేటకు నువ్వు హైదరాబాద్కు గవర్నమెంట్కి ఏమైనా సంబంధం ఉన్నదా? గిరిబాయి దాటితే మనం ఉత్తరం చేయలే పరిస్థితి ఉన్నదా?
నువ్వు వరంగల్ దాటితే మన ఫోన్ ఎత్తున్నాడు ఉన్నాడు ఎవడన్నా? మైబాద్ వాళ్ళ ముఖ్యమంత్రి అంటేనే ఈయన వేదిక ఎక్కడట. ఇదేం పార్టీ అర్థం కాదు, అదేం పార్టీ అర్థం కాదు. మరి నీ ఆరు గ్యారంటీల పేరు మీద ఓట్లు వేసుకొని గెలిచినావు కదా, మరి ఆరు గ్యారంటీలకు బాధ్యుడు ఎవరు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలో చెప్పాలి బయటకు వచ్చి. ఇక చిత్రం చెప్తా నీకు, కొత్త కథ. నర్సంపేటకు ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఒక రెవెన్యూ మంత్రి పెట్టుకున్నాడు భూముల మీద. భూముల కాగితాలన్నీ జమ చేయడానికి ఒక రెవెన్యూ మంత్రి ఉన్నాం ఇక్కడ. ఇక ఆయన ఆదేశాల మేరకు నీళ్ళు ఎత్తానే పోతానే అని ఊకే ఫోటోలు దిగేటాయన ఒక ఆయన ఇరిగేషన్ మంత్రి ఉన్నాడు ఇక్కడ నర్సంపేటలో. నేను చెప్పేది కరెక్టేనా? ఇక ఎక్కడెక్కడ ఇల్లు కడతాను, ఎక్కడెక్కడ ఇసుక పోతాను, ఎక్కడెక్కడ నర్సంపేటలో అంతా అసైన్మెంట్ భూములే కదా, ధర్మం ఉన్నోళ్ళు. ఏదైనా కాస్త పునాది తీస్తాననగానే ఓ మున్సిపల్ మంత్రి పోతాడు అక్కడికి. నర్సంపేట క్యాబినెట్ వచ్చింది ఎంపీ గారు, నాలుగు నెలలకే గింత ఉచ్చిలా, నాలుగు నెలలకే గింత ఉచ్చిలా. ఏమన్నా తెత్తివా పైనుంచి? నేను తెచ్చిన వాడికి గిన్ని కొట్లాటలా. ఇలా మెడికల్ కళాశాల వచ్చింది నర్సంపేట. నర్సంపేటకు ఆడిటోరియం కట్టించిన పూర్తయింది, ఏసీలు ఫిట్ అయినాయి, ఓపెనింగ్ చేయి తొందరగా. పేదలకు ఉచితంగా ఇలాంటి మీటింగ్ లాంటి ఇక్కడ ఫ్రీ అమ్మ. ఏడు కోట్ల రూపాయలతో ఏసీ ఆడిటోరియం కట్టించిన నర్సంపేట మున్సిపాలిటీ కట్ట. ఇవాళ ఇంటింటికి సగం ధరకే పైపు ద్వారా వచ్చే గ్యాస్ పథకం ఈ రాష్ట్రంలో ఎక్కడ లేదు. నర్సంపేటలో తెచ్చిన మీ బిడ్డను. ఇప్పుడు బీజేపీ పార్టీ ఎజెండా పెట్టింది, సిలిండర్కి ఎట్లయితే సబ్సిడీ ఇస్తామో పైపు ద్వారా వచ్చే గ్యాస్ కూడా సబ్సిడీ ఇస్తామని మోడీ గారు చెప్పింది ఇప్పుడు ఓట్ల కోసం. నేనంటాను ఇలా నర్సంపేటలో పైపుడు నేచురల్ గ్యాస్ లబ్ధిదారులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఇవాళ ఎట్లయితే ఐదు వందల రూపాయల సబ్సిడీ ఎట్లయితే గ్యాస్ సిలిండర్ మీద కాంగ్రెస్ ఇస్తానని అధికారంలోకి వచ్చిందో, అదే పద్నాలుగున్నర కిలోల బరువు గల పైపు ద్వారా వచ్చేటువంటి గ్యాస్ కూడా ఐదు వందల రూపాయల సబ్సిడీ ఇవ్వాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నారు.
ఆ ప్రాజెక్టును నియోజకవర్గం మొత్తం కూడా విస్తరించాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇవన్నీ మన ప్లాన్లో ఉన్నాయి. ఇవన్నీ నేను దయచేసి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఆవేదనతోటే అంటున్నా. ఇప్పుడైనా ఆయన పదవి గుంజుకుంటే నాకు వచ్చేదేం లేదు, కానీ ఉన్న పనులను నిధులను వృధా చేయొద్దని చెప్పి నేను కోరుతున్నాను. దయచేసి ఆ పనుల పురోగతి. వాళ్ళ చిల్లీ రీసెర్చ్ స్టేషన్ నల్లబెల్లి మండలానికి వచ్చింది, ఎక్కడికక్కడే ఉన్నది. ఇవాళ నర్సంపేటలో ఇంకా పంటల నష్టపరిహారం సంబంధించిన చెక్కులు రెండో విడత మంజూరై డబ్బులు వచ్చి కలెక్టర్ గారి ఖాతాలు ఉన్నాయి. దయచేసి ఆ చెక్కులు ఇప్పియండి మహాప్రభు. రెండు వేల మంది రైతులు ఎదురు చూస్తున్నారు నర్సంపేటలో. నేను తెచ్చిన పైసలు. దళితులకు నాలుగు పాడిగేదెల పథకం, రెండు పాడిగేదెల పథకం కింద ముప్పై కోట్ల రూపాయల సబ్సిడీ అమౌంట్ వచ్చి జిల్లా ఎస్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ ఖాతాలో ఉన్నది. దయచేసి ఆ పథకాలన్నీ మానిటర్ చేయండి, త్వరితగతిన గ్రౌండింగ్ చేయండి అని చెప్పి కోరుతున్నా. ఇలా ప్రతి మండలానికి ఐదు వందల మంది మహిళలను సెలెక్ట్ చేసినాం. మనం గవర్నమెంట్ నుంచి జీవో తెచ్చినాం, నిధులు విడుదల చేసినాం. ఒక మనిషికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు తీసుకొచ్చినాం అనేది మొత్తం మూడు వేల ఐదు వందల మంది మహిళలకు నర్సంపేట నియోజకవర్గంలో, పట్టణంలో, మండలంలో కూడా ఇక్కడ కూడా ఐదు వందల మంది టౌన్, ఐదు వందల మంది రూరల్ మండలం, మొత్తం మూడు వేల ఐదు వందల మందికి అనుమతులు తీసుకొచ్చాను లేబర్ డిపార్ట్మెంట్ నుంచి. ఇవాళ ఆ డబ్బులు వచ్చి నిల్వ ఉన్నాయి. వెంటనే శిక్షణ ప్రారంభించాలి, ఉచితంగా మిషన్ ఇవ్వాలి, శిక్షణ ప్రారంభించాలి, టెక్స్టైల్ పార్కులో పెట్టాలి.